మన ఫైవ్ టీవీ ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త: జిల్లా వైద్యాధికారుల నిర్లక్ష్యం వల్లనే నేడు మూడేళ్ల చిన్నారి ఆర్ఎంపీ చేతుల్లో ప్రాణం విడిచిందని బీసీవై పార్టీ రాయదుర్గం అధ్యక్షులు, రాయదుర్గం రైతు రక్షణ వేదిక వ్యవస్థాపకులు మరియు న్యాయవాది గౌని ప్రతాప్ రెడ్డి పేర్కొన్నారు. రాయదుర్గం పట్టణంలో మూడు వారాల క్రితం ఆర్ఎంపీ చెన్నవీర వైద్యం వికటించి ఓ యువకుడు మృతి చెందిన విషయంలోనే జిల్లా వైద్యాధికారులు చర్యలు తీసుకుని ఉండింటే ఈరోజు మూడేళ్ల బాలిక చనిపోయేది కాదని బీసీవై పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు గౌని ప్రతాప్ రెడ్డి డిఎంహెచ్ఓని నిలదీశారు. కేవలం మీరు ఆర్ఎంపీ డాక్టర్లపై చూపిన ప్రేమతోనే నేడు అమాయక పేద ప్రజలు బలి అవుతున్నారని ఆయన పేర్కొన్నారు. రాయదుర్గంలో ఎటువంటి కోర్సులు చేయకుండా ఆర్ఎంపీలుగా అవతారం ఎత్తి ప్రజల ప్రాణాలకు కారకులు అవుతున్నారని ఆయన పేర్కొన్నారు. ఎవరో ఒకరు ఆర్ఎంపీ చేతుల్లో చనిపోతేనే గాని తమరు విచ్చేసి తూతూ మంత్రంగా సీజ్ చేశాము, సోకాజ్ నోటీసులు ఇచ్చామంటూ వెళ్ళిపోవడం, తిరిగి మరుసటి రోజే వారి క్లినిక్లను నడుపుకోవడం ఎంతవరకు సమంజసమని ఆయన పేర్కొన్నారు. రాయదుర్గం నియోజకవర్గంలో మూడు నెలల్లో ఆర్ఎంపీల వైద్యం వికటించి ముగ్గురు చనిపోవడం అత్యంత బాధాకరమని ఆయన పేర్కొన్నారు. డబ్బులు ఉంటే ఎటువంటి అర్హతలు లేకున్నా, నియమ నిబంధనలు లేకున్నా ఆర్ఎంపీలుగా తాము వైద్యం అందించుకోవచ్చని బహిర్గతంగా మాట్లాడుకుంటున్న విషయాన్ని డిఎంహెచ్ఓ దృష్టికి ఆయన తీసుకెళ్లారు. నియోజకవర్గంలో ఎంతమంది ఆర్ఎంపీలు వద్ద సర్టిఫికేట్లు ఉన్నాయో చెప్పాలని కోరితే దానికి అధికారులు ఇప్పటికీ వెరిఫై చేసి చెప్తాననడం ఏంటన్నారు. అర్హత లేని, నియమ నిబంధనలు పాటించని ఆర్ఎంపీలపై తక్షణమే చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమించి న్యాయస్థానాలకు వెళ్ళైనా సరే నకిలీ ఆర్ఎంపీలపై చర్యలు తీసుకునేలా పోరాడతానని ఆయన డిఎంహెచ్ఓతో పేర్కొనడం జరిగినది.
ఆల్రెడీ ఒక ప్రాణం పోయింది రాయదుర్గం వాసులు. చెన్నవీరప్ప అనే ఒక వైద్యుడు, ఆయన ఫిజియోథెరపీ క్లినిక్ అంటారు, కాకపోతే ఆయన డాక్టర్ చెన్నవీరప్ప అనే ఫేమస్ ఆర్ఎంపీ డాక్టర్ అని చెప్పుకుంటాడు. ఆయనకి నిజంగా ఆర్ఎంపీ సర్టిఫికేట్ ఉందా? రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ అంటే ఏమి? స్టేట్ మెడికల్ కౌన్సిల్ నుంచి కానీ ఆ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుంచి కానీ వాళ్ళు ఏమన్నా సర్టిఫికేట్ తీసుకున్నారా? పోనీ అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిండేది ఏమైనా ఉందా? ఏమని ప్రైమరీ హెల్త్ క్లినిక్ అని కాకుండా అదేమంటారు దాన్ని madam?
First aid centre.
First aid centre అని ఏమైనా ఉందా? చెన్నవీరప్పతో ఉందా?
ఆయన ఫిజియోథెరపీ అండి, ఫిజియోథెరపీకే ఇచ్చాము మేము పర్మిషన్.
మేడం? ఆయన ఫిజియోథెరపీ అనే పేరుతో ఫిజియోథెరపీ మాత్రమే చేయట్లేదు, ఆయన చేస్తుండేది అయితే ఆర్ఎంపీ హాస్పిటల్ చేస్తున్నారు మేడం.
అది అది డాక్టర్ అబ్జర్వ్ చేస్తారు. డాక్టర్ మీరు వెరిఫై చేయండి, ఇది మీరు వెరిఫై చేసి వినండి,
చేస్తాం మేడం, నేను వెరిఫై చేసి చెప్తాం
సార్ వెరిఫై చేయడానికి ట్వంటీ డేస్ అవసరమా సార్? ఆ ఒక ప్రాణం కూడా పోయింది కదా సార్, ట్వంటీ డేస్ బ్యాక్ పోయింది ఒక ప్రాణము.
లేదు సార్.
వినండి.
ఇది మీరు ఇప్పుడు చెప్పారు సార్, దానికి సర్టిఫికేట్ ఉందా లేదా అని క్వశ్చన్ రైజ్ చేసినారు.
సార్ సార్ నేను చెప్పేది కాదు సార్, ఇరవై రోజుల కింద ప్రాణం పోయినప్పుడు రాయదుర్గం నియోజకవర్గం మొత్తం చెప్పినారు కదా సార్.
కాబట్టి అన్ని వెరిఫై చేస్తాం. అదే సార్ చూడాలి కదా సార్, అన్ని వెరిఫై చేయాలి. వెరిఫై అంటే అది ఒకటే సార్, ఒక రోజు చెప్పదు సార్. అన్ని చూడాలా.
Okay sir.
దాంట్లో ఏం- మీరు చెప్పారు కదా పాయింట్, స్టేట్ కౌన్సిల్ ఉందా, లేకుంటే ఇండియన్ కౌన్సిల్ ఉందా, లేకుంటే ఆర్బీఐ ఉందా చూస్తాం.
స్టేట్ మెడికల్ కౌన్సిల్ ద్వారా వాళ్ళు ఏమన్నా సర్టిఫికేట్ తీసుకున్నారా, లేదా మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ద్వారా వాళ్ళు సర్టిఫికేట్ తీసుకున్నారా,
అవి చూసి అదే సార్ మీరు చెప్పిన స్టేట్మెంట్
వెరిఫై చేసి నాకు సబ్మిట్ చేయండి రాజేంద్ర గారు.
లేదంటే చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అప్పట్లో.
ఉండండి, వెరిఫై చేసి నాకు ఇస్తారు.
నేను చెప్పేది ఏంటంటే పాయింట్, ఇవన్నీ స్టేట్మెంట్ ప్రకారం ఇండియన్ కౌన్సిల్, ఆంధ్రప్రదేశ్ కౌన్సిల్ ఉందా, లేకుంటే ఆర్ఎంపీ కౌన్సిల్ నుంచి ఉందా, ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ ఉందా అని ఇన్ని రకాల క్వశ్చన్లు రైజ్ చేసినారు కాబట్టి దాంట్లో భాగంగానే అన్ని వెరిఫై చేసి మీకు తెలియజేస్తాం.
సార్
మీరు ఒక రకంగా లెటర్ పెట్టాలి మాకు.
సార్ నేను పెడతాను సార్, ఇప్పుడే నేను రాసిస్తాను.
మాకు ఒక లెటర్ పెట్టి, ఇప్పుడే కాదు మీ ఇష్టం వద్దని పెట్టండి, ఇప్పుడే అనే అవసరం ఏం లేదు.
ఓకే
మీకు తీరుకున్నప్పుడు ఏమేమి డౌట్స్ ఉన్నాయో అన్ని రాసింది దానికి ఆన్సర్స్ ప్రకారం మా మేడం మేడం గారి ఆధ్వర్యంలో ఇవి డౌట్స్ వచ్చినాయి మేడం, ఇవన్నీ మేము ఆమె మేడం గారి సలహా ప్రకారంగా మేము పట్టించి చేస్తాం.
సార్, ఇప్పుడు మేడం గారి ఆధ్వర్యంలోనే, మేడం గారి సమక్షంలో నేను అడుగుతున్నాను, రాయదుర్గం నియోజకవర్గంలో ఎంతమంది ఆర్ఎంపీ డాక్టర్కి సర్టిఫికేట్ ఉంది, at least first aid clinic అని మీ దగ్గర లెక్క ఉందా లేదా
ఇస్తానులేండి, వెరిఫై చేయించి ఇచ్చేస్తాను.
ఉంది ఉంది సార్, చూస్తాం మేడం. ఇప్పుడు చెప్పారు కదా,
సార్? అప్పుడు ఇరవై రోజుల కిందట ఒక ప్రాణం పోయినప్పుడే కనుక మీరు చర్యలు తీసుకోండి, ఈ పది మూడేళ్ల చిన్నారి ప్రాణం పోతుండలేదు సార్.
చర్యలు తీసుకున్నాం సార్, ఆటి వరకే మా సమస్య అంతే.
ఎందుకు సార్ ఇంత నెగ్లిజెన్స్
నెగ్లిజెన్స్ కాదు సార్, మూసేంత వరకే మా సమస్య. తర్వాత ఏం జరుగుతుందో మాకు సంబంధం లేదు.
సార్?
అది పోలీస్ కేసులు అవుతాయి కాదు సార్, అది పోలీస్ కేసు అవుతుంది.
ఇంకోటి మేడం, ఇంకోటి మేడం.
ఆ పోలీస్ కేసు ఎటువరకు వచ్చిందో మనం చూసుకోవాలి.
ఓకే
అవన్నీ చూసుకొని మేము మాట్లాడాల్సి సార్.
సరే సార్, sir I agree.
మాదేం పని, మాది ఓన్లీ సీజ్ చేసేంత వరకే మా పని.
Okay sir, ఇప్పుడు సీజ్ చేస్తాను సార్.
అర్థమైందా? We are not the police.
చెన్నవీరప్ప గారి క్లినిక్ సీజ్ అయిందా?
చేసినాం, చేసిన వాటి వరకే మాకు సంబంధం అంతే.
నిన్నటి వరకు వాళ్ళు నడిపినారు బిజినెస్, నిన్నటి వరకు బిజినెస్
అది మరి మాకు తెలియదు కదా సార్, మా మేము
సరే సరేలేండి,
చేస్తున్నారు సార్.
గూఢచారులు కాదు కదా.
మేము చూస్తాం, చూసి ఇచ్చేస్తాం.
మేడం ఓకే మేడం, ఇప్పుడు నేను మీకు సంబంధించిన విషయం అడుగుతున్నాను మేడం. గవర్నమెంట్ హాస్పిటల్ రావాలంటేనే ప్రజలు హడలెత్తిపోతున్నారు.
ఏ గవర్నమెంట్ హాస్పిటల్ ఇది?
ఇది గవర్నమెంట్ హాస్పిటలే కదా మేడం,
డాక్టర్ పాల్ రవి గారు, నేను కాదు.
ఇది హాస్పిటల్ మేడం సంబంధం లేదు.
డాక్టర్ పాల్ రవి గారిని అడగాలి మీరు.
ఇది మీ కంట్రోల్లో లేదంటారా?
ఇది కాదు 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 సార్, ఇది కంట్రోల్ కాదు
నా నా
ఓకే మేడం, మీకేమన్నా ఉంటే మీరు పై అధికారులు చెప్తారని మీ ముందు ఇది రైజ్ చేస్తున్నా.
సార్.
తప్పకుండా చెప్పండి,
చేస్తాం,
ఇప్పుడు సిహెచ్సిలో ఇక్కడికి రావాలంటే జనం బెంబేలెత్తుతుండేది మెయిన్ కారణం ఏమంటే, ఒకటి ఇక్కడ క్లినిక్ మెయింటైన్ చేయాలి.
తప్పకుండా.
నేను మీకు ఒక వీడియో చూపిస్తాను.
మీరు దయచేసి నా రిక్వెస్ట్, మీరు పేపర్ మీద పెట్టి
మేడం మేడం చెప్పండి.
పెట్టి ఇవ్వండి సార్.
కాపీ ఒకటి పంపించండి, దాని మీద మేము వెరిఫై చేస్తాం.
ఓకే మేడం, మేడం ఇస్తాను మీకు.
సరేనండి. అది ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వరకు డాక్టర్ పాల్ రవి గారు సార్ చూస్తారు.
మేడం ఓకే
మీరు నాకు కూడా పంపించండి, నేను కూడా సార్కి సజెషన్ చెప్తాను.
మేడం, రైట్ మేడం. ఇప్పుడు ఇరవై రోజుల కిందట మీరు కనుక సరైన యాక్షన్ తీసుకుంటే ఈరోజు మూడేళ్ల పాప చిన్నారి చనిపోతుంది లేదు అనేది నా నా ఒక ఇది.
సరైన యాక్షన్ సరైన యాక్షన్ ఏం సార్ సార్
నా సరైన యాక్షన్ తీసుకోలేదు సార్.
అంటే చెప్పేది వినండి,
లేదా మీ పొరపాటు
సార్
పిల్లలకి జబ్బు రావటం ఇదన్నీ కామన్ చూపిస్తారు, కానీ చచ్చిపోతామా అని నేను ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తాను?
ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అని పంపిస్తాం.
నేను యాజ్ పర్ రొటీన్గా అన్ని చూసుకుంటూ వెళ్తున్నా, వెరిఫై చేసుకుంటూ ఎక్కడ వస్తుందో దాన్ని తీసుకుంటూ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నాం, అంతే కదండి.
చేస్తాం. పోలీస్ చర్య మేము చేయలేము సార్.
మేడం, మీ దృష్టికి రాని ఒక విషయం నేను చెప్తాను.
ఆ, చెప్పండి.
ఓపెన్గా ఇక్కడ సో కాల్డ్ డాక్టర్లు అని చెప్పుకొని ఆర్ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ కూడా కాదు, బట్ ఆర్ఎంపీలు డాక్టర్లు అని చెప్పుకొని తిరిగే వాళ్ళు మేము డబ్బులు ఇస్తే చాలు మాకు అన్ని పనులు అయిపోతాయని ఓపెన్గా స్టేట్మెంట్లు ఇస్తున్నారు మేడం.
నేను చెప్పేది వినండి,
ఆరోపణలు లేవు సార్.
ఇది చాలా బాధాకరమైన విషయము.
ఉండండి ఉండండి. ఏమండి మీరు చెప్పేది వినండి.
ప్రజల ఆరోగ్యంతో డబ్బుల కోసము ముడిపెడుతున్నారు మేడం.
ఒక మాట ఒక మాట వినండి. నేను వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది. ఒకటిన్నర రూపాయి కూడా నేను ఎవరి దగ్గర ఇక్కడ తీసుకోలే. మీరు ఏదైనా నిరూపిస్తే రేపే నా సీట్ వదిలేసి నేను వెళ్ళిపోతాను. మొత్తం మీరు ప్రస్తుతాన్ని మీరు అప్పుడు అన్నారు కదా, నన్ను నిందించారు కదా, రాయదుర్గం కాన్స్టిట్యూన్సీ సంబంధించి నేను ఎన్నిసార్లు విజిట్ చేశాను, చాలాసార్లు నా మీద నింద వేయద్దండి.
అవన్నీ లేదు,
నేను అలా అలా తప్పండి.
మేడం మరి మేడం
రకరకాల ఆరోపణలు చేస్తారు.
నేను ఎంతసేపు సర్వీస్ కోసం ప్రాకులాడి పరిగెత్తుతున్నానండి.
your
నేను
right madam, సంతోషము మేడం.
మీ వర్షన్ మీరు చెప్పారు.
నేను లేడీ ఆఫీసర్ని ఇంత కష్టపడుతున్నా, మీరు అలా మాట్లాడి
మరి twenty madam I agree madam. Twenty days back ఒక మనిషి చనిపోయిన తర్వాత మీరు ఏమేమి చర్యలు తీసుకున్నారు మేడం? ఓన్లీ షోకాజ్ నోటీస్ ఇవ్వడం కాకుండా వేరే ఏం చర్యలు తీసుకున్నారు మేడం?
ఎంక్వైరీ జరుగుతూ ఉంది, అయినా తీసుకుంటాం.
ఇప్పటికే ఆ చనవీరప్ప ఆయన ఆర్ఎంపీ క్లినిక్ ఇప్పటికీ నడుపుతానే ఉన్నాడు మేడం.
ఏమంటే ఏ వీరప్పైనా సరే మేము షోకాజ్ నోటీస్ ఇచ్చాము, ఎంక్వైరీ చేస్తున్నాము, నిర్ధారిస్తే చర్యలు తీసుకుంటాము.
మేడం, షోకాజ్ నోటీసు enquiry ఎన్ని రోజులు జరుగుతుంది?
చర్యలు.